అసత్య ప్రచారాలు చేస్తున్న ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న లాయర్ బేతాళ ప్రకాష్ పై చర్యలు తీసుకోవాలని నవ్యాంధ్ర గిరిజన సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర సమితి రాష్ట్ర అధ్యక్షులు బత్తిన లక్ష్మణశేఖర్ డిమాండ్ చేశారు. ఈ మేరకు గుంటూరు కలెక్టర్ను కలిసి బేతాళం ప్రకాష్ వ్యవహారంపై ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. క్రిస్మస్ పండుగ రోజు ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో లాయర్ తలదూర్చడంతో పాటు వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్పై ఎస్ఐ రాజ్ కుమార్ పై బూతులు తిడుతూ యూనిఫామ్ నేమ్ ప్లేట్లను లాగేశాడని చెప్పారు. లాయర్ బేతాళ ప్రకాష్ చేసిన దుశ్చర్యలపై విచారణ జరిపి నిజాలు తేల్చాలని డిమాండ్ చేశారు. పోలీసులు, న్యాయవాదులు ఈ సమాజానికి రెండు కళ్ళు లాంటి వారని, వెంటనే న్యాయవాదులు దీక్షను విరమించి సేవలందించాలన్నారు. ఇరు వర్గాలను పిలిచి మాట్లాడి సమస్య పరిష్కార దిశగా పనిచేయాలని కలెక్టర్ను కోరినట్లు చెప్పారు. లేని పక్షంలో ఎస్టీ సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయాల ఎదుట దీక్ష శిబిరాలు ఏర్పాటు చేస్తామని హెచ్చరించారు.
క్లుప్తంగా చెప్పండి.
ఓకే అన్న.
అందరికీ జై భీములు. నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖర్, గిరిజన సంఘాల ఐక్య కార్యాచరణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మాది nellore జిల్లా. ఏదైతే డిసెంబర్ ఇరవై ఐదున పొన్నూరులోని ఒక గ్రామంలో క్రిస్మస్ సందర్భంగా రెండు గ్రూపుల మధ్య వివాదాలు జరిగితే ఒక గ్రూపు వారికి బలమైన గాయాలు ఉండడం వలన వాళ్ళు స్థానిక పిహెచ్సికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళ కేసు ఎమ్మెల్సీ అయిన తర్వాత మరుసటి రోజు ఇంటికి వెళ్ళడం జరిగింది. అయితే ప్రత్యర్థులైనటువంటి అవతల వారు వాళ్ళకు కూడా న్యాయం జరగాలనేటువంటి దురుద్దేశంతో లాయర్ బేతాళ ప్రకాష్ గారిని సంప్రదించగా ఆయన సలహా సూచనల మేరకు అదే హాస్పిటల్లో అడ్మిట్ అయి అడ్మిషన్ చేయాలని, మాకు కూడా ఎమ్మెల్సీ చేయాలని చెప్పేసి డాక్టర్ల మీద ఒత్తిడి తెచ్చారు. అయితే స్థానిక డాక్టర్ గారు సమ్ నేమ్ ఉంది, కాళేశ్వరంలో ఏదో సమ్ నేమ్ ఉంది, ఆయన చూసి, బాబు మీకంతా దోకుడు గాయాలు, మీకు ఎమ్మెల్సీ రాదయ్యా, చిన్న చిన్న గాయాలు కాబట్టి ఇంజక్షన్ వేస్తాం, ఆయిల్మెంట్ పోస్తాం, ఇంటికి పొమ్మని చెప్పేసి ధర్మంగా చెప్పాడు. అది వాళ్ళు వెనక ససేమరా అని వెంటనే ఎవరైతే బేతాళ ప్రకాష్ ఉన్నారో ఆయనకి ఫోన్ చేసి హాస్పిటల్ నుంచి వీళ్ళు బయటకు రాకుండా ఆయన రప్పించారు. వచ్చినటువంటి బేతాళ ప్రకాష్ గారు ఇంచుమించు నా వయసు ఉంటుంది, యాభై ఆరు అరవై ఉంటాయి. కనీసం ఒక పెద్ద మనిషిని కూడా చూడకుండా రాగానే డాక్టర్ల మీద, అక్కడ ఉన్నటువంటి నర్సుల మీద ఎలా హల్చల్ చేశాడో ఇదంతా కూడా పత్రికా ముఖంగా, వీడియో మీడియా ముఖంగా కూడా మనం అందరం చూసాం. ఆ హల్చల్ని తట్టుకొనలేక స్థానిక డాక్టర్ గారు పోలీసు రక్షణ కోరారు. స్థానిక సిఐ గారికి ఫోన్ చేసి ఫిర్యాదు చేసి, అయ్యా ఇక్కడ బేతాళ ప్రకాష్ గారు చాలా ఇబ్బందులు మనం పెడుతున్నాడు, చెప్పినా వినట్లేదు, కాబట్టి మాకు రక్షణ కల్పించండి అని చెప్పేసి సిఐ గారికి ఒక ఫిర్యాదు చేశారు. సిఐ గారు బిజీగా ఉండడం వల్ల ఆ స్థానిక టౌన్ ఎస్ఐ అయినటువంటి మారెళ్ళ రాజ్ కుమార్ గారికి దాన్ని పంపి ఆయన ఆదేశాల మేరకు ఆయన ఆ సిబ్బందితో, వాళ్ళ పోలీస్ సిబ్బందితో స్థానిక పిహెచ్సి గారికి వెళ్తాడు. వెళ్ళి చూడగానే అప్పటికి కూడా బేతాళ ప్రకాష్ గారి హల్చలు లాగవు, పెద్ద పెద్దగా అరుస్తూ పెద్ద పెద్దగా గొడవ చేస్తూ కనీసం డాక్టర్లు అనేటువంటి గౌరవం కూడా లేకుండా అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటే ఈయన వెళ్ళి, అన్నగారు మీరు బయటికి రండి, ఎందుకు పేషెంట్ని డిస్టర్బ్ చేస్తున్నారు, దయచేసి మీరు బయటికి రండి మాట్లాడుకుందాం, నేను కూడా మాట్లాడతాను డాక్టర్ గారితో అని మన మారెళ్ళ రాజ్ కుమార్ మాట్లాడితే అది వినడు. మరి మీకు ఆ మీడియా ముఖంగా చెప్పొచ్చో చెప్పకూడదో చెప్పాలి, చెప్తాను. అరే నువ్వెవరో నాకు తెలుసురా, పిల్ల ఏంది పిల్ల నువ్వెవరో నాకు తెలుసు, నేను రానంటాడు. అప్పుడు ఎస్ఐ గారు ఆయన చేపెట్టి లాక్కొస్తారు కిందకి. లాక్కొచ్చిన తర్వాత ఆయన కోపోద్రోహుడై ఆయన చొక్కా చించేసి ఆయన నేమ్ ప్లేట్ కూడా ఇట్లా పెరిగేస్తాడు. ఎస్ఐ గారు రాజ్కుమార్ నేమ్ ప్లేట్ కూడా పెరిగేస్తాడు. ఎంత దుశ్చర్య! మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక ఆటవిక కాలంలో రాజుల కాలంలో ఉన్నామా? అట్లా జరిగిన తర్వాత ఇంకా ఈయన తట్టుకోలేక ఈయన ఆయన్ని లాక్కొని తన జీపులో ఎక్కించుకొని పోయే క్రమంలో మళ్ళీ కూడా దుర్మార్గంగా మాట్లాడతారు. అవి కూడా అన్ఫార్మెంట్ లాంగ్వేజ్, తప్పదు, చెప్పాలా చెప్పాలా చెప్తాను, తప్పు తప్పులేదు. రే పిల్ల నీ పెళ్ళ అని అంత అసభ్యంగా మాట్లాడితే ఏ మనిషి అయినా ఒంటిలో చీము రక్తం ఉండే మగాడు ఎవరన్నా కూడా ఒప్పుకుంటారా చెప్పండి సార్? చెప్పండి మీడియా మిత్రులు, ప్రజాప్రతినిధులు, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, మీరు ఆలోచించండి సార్, న్యాయం చేయండి సార్. ఇంకా తట్టుకోలేక ఆయన పట్టుకెళ్ళి స్టేషన్లో పెడతారు. పెట్టిన తర్వాత మరుసటి రోజు వాళ్ళ మనుషులు వచ్చి వారి సొంత పూచీకత్తుతో తీసుకెళ్తారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి ప్రధానమైన అంశం ఏంటంటే, అప్పటి వరకు కూడా ఎస్ఐ గారికి బేతాళ ప్రకాష్ నేను లాయర్ అని చెప్పడు, నేను లాయర్ అని చెప్పడు. అప్పుడు దెబ్బలు చూసుకొని ఆయన వెళ్ళి ఇరవై ఐదో తేదీ క్రిస్మస్ రోజు వాళ్ళ బంధువుల మధ్య జరిగినటువంటి వివాదాల్లో ఏదైతే వేలు దెబ్బ తగిలిందో దానికి వెళ్ళి ఎమ్మెల్సీ చేశాడు ఆయన. ఆ రిపోర్ట్ కోసం వెతుకుతున్నాం మేము, కనబడలా. దాని మీద కేసు కట్టి నన్ను కొట్టారు, హింస పెట్టారు, లాయర్ నేను చెప్తున్నా హింస పెట్టారనేటువంటి వాదన గౌరవ బార్ అసోసియేషన్ వాళ్ళకి బార్ అసోసియేషన్ వాళ్ళకి చెప్తాడు. వాళ్ళు స్పందించి కార్యక్రమం చేస్తున్నారు. సార్, మేము చెప్తున్నాం, పోలీసులైనా లాయర్లైనా ఈ సమాజానికి రెండు కళ్ళు లాంటి వాళ్ళు. మీరు పొరపాటు చేస్తే సమాజం ఎక్కడికి పోవాలి, ఎవరిని చేయాలి? కాబట్టి కూర్చున్నాం. మా బృందం గిరిజన సంఘాల ఆధ్వర్యంలో employees and non employees, Yadava సంఘాలు, ముస్లిం మైనార్టీ ఐదు సంఘాల నుంచి ఐదు మంది ప్రతినిధులు వెళ్ళాం. టూ డేస్ అక్కడ స్పెండ్ చేసాం, మొత్తం తిరిగాం, విచారించాం. అసలు పరిశీలిస్తే బేతాళ ప్రకాష్కి అలవాటు ఎప్పుడో నుంచో ఉంది. ఆయన మీద రెండు మూడు కేసులు కూడా ఉన్నాయి స్టేషన్లో. గతంలో ఇద్దరి దగ్గర కూడా ప్రభుత్వ అధికారులను బెదిరించి పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకుంటున్న దాఖలాలు కూడా ఉన్నాయి. సో ఇతని క్యారెక్టర్ కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళే వాళ్ళల్లో వాళ్ళ లాయర్లు బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి వాళ్ళే కొందరు న్యాయంగా మాట్లాడేటువంటి వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. మేము తీసుకున్నాం. ఇట్లా ఉంది ఆ నేచర్. కాబట్టి మేము చెప్తున్నాం బేక బేతాళ ప్రకాష్ గారికి ఆల్రెడీ లాస్ట్ సెవెంటీన్త్న సీఎంని నారావారిపల్లిలో కలిసాం. సీఎం గారు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ చేస్తున్నాం. ఒక నాలుగు రోజులు ఆగమన్నారు, మేము వెయిట్ చేసాం, అది అట్లే ఉంది. అందుకని తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలు, ఎంప్లాయీస్ అండ్ నాన్ ఎంప్లాయీస్ అందరం పిలుచు పిలిచి కూడా ఈరోజు జిల్లా గౌరవ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేశాం. సార్ బాగా స్పందించారు. ఎంక్వైరీ చేసి మేము ఒకటే అడుగు ఒకటే అడుగుతున్నాం, సార్ మీరు ఫుల్ఫిల్గా ఎంక్వైరీ చేయండి, ఏది న్యాయం అయితే న్యాయాన్ని చేయండి, న్యాయాన్ని కట్టుబడండి, అన్యాయం మాకు వద్దని చెప్తున్నాం. సో టోటల్గా మేము చెప్పేది ఏంటంటే బేతాళ ప్రకాష్కి ఇప్పటి వరకు హల్చల్ చేసింది ఆపండి. అనవసరంగా గౌరవప్రదమైనటువంటి లాయర్ని పక్కదోవ పట్టించారు మీరు, ఇది చాలా తప్పు. కాబట్టి ఇంకనైనా మీరు మీ శిబిరాన్ని ఎత్తేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటే ఈ ఉద్యమం ఇంత ఆగుతుంది. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర రేపటి నుంచి మేము కూడా రిలే రిలే నిరాహార దీక్షలు కూర్చుంటామని చెప్పేసి ఈ సందర్భంగా బేతాళ ప్రకాష్ని హెచ్చరిస్తున్నాం.